ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమంపై మరోసారి తన చిత్తశుద్ధిని చాటుకుంది. ఉద్యోగులకు సంబంధించి వరుసగా తీపి కబుర్లను సర్కార్ అందిస్తూ దూసుకుపోతుంది. గతంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఉద్యోగుల ఆర్థిక భద్రతకు పెద్దపీట వేస్తుంది. ఇందులో భాగంగానే ఇప్పటికే ఒక కరువు భత్యాన్ని ప్రకటించిన ప్రభుత్వం ఇప్పుడు రెండో డిఏను కూడా మంజూరు చేసేందుకు ముందడుగు వేస్తున్నట్లు సమాచారం. దీనివల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగుల నెలవారీ జీతాలు గణనీయంగా పెరగనున్నాయి. ఈ నిర్ణయాన్ని త్వరత్వరగా అమలు చేసి జనవరి నెల జీతాల్లోనే ఈ మార్పులు కనిపించేలా చూడాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల కలెక్టర్లకు మరియు వివిధ శాఖల కమిషనర్లకు ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఈ ప్రయోజనాలు కేవలం ప్రస్తుతం సర్వీసులో ఉన్నవారికే కాకుండా విశ్రాంత ఉద్యోగులకు కూడా సమానంగా అందుతాయి. పెన్షనర్లకు డిఆర్ రూపంలో అందే ఈ పెంపు వల్ల వారి ఆర్థిక సంవత్సరం మరియు సంక్రాంతి పండుగ వేళ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ఉద్యోగ పెన్షనర్ల కుటుంబాల్లో పండగ ఉత్సవాన్ని నింపనుంది. కేవలం ఆర్థిక ప్రయోజనాలే కాకుండా మానవీయ కోణంలో కూడా ప్రభుత్వం ఒక విప్లవాత్మక నిర్ణయం తీసుకుంది. విధి నిర్వహణలో ఉండి అనారోగ్య కారణాల వల్ల లేదా ప్రమాదాల వల్ల మెడికల్ గ్రౌండ్స్లో అన్ఫిట్ అయిన వారికి ప్రత్యేక ఆర్థిక ప్యాకేజీని ప్రకటించింది. అన్ఫిట్ సర్టిఫికెట్ పొంది స్వచ్ఛంద పదవి విరమణ వీఆర్ఎస్ చేయాలనుకునే ఉద్యోగులకు అదనపు మానిటరీ ప్రయోజనాలను అందించనుంది. అనారోగ్యం కారణంగా ఏ ఇతర ఉద్యోగానికి అర్హత లేని స్థితిలో ఉన్నవారికి ఈ అదనపు ఆర్థిక సహాయం ఒక పెద్ద భరోసాగా నిలవనుంది. ముఖ్యంగా ఏపీఎస్ఆర్టీసీలో పనిచేస్తున్న వేలాది మంది ఉద్యోగులకు ఈ నిర్ణయం ఒక వరంగా మారనుంది. వృద్ధాప్యం లేదా తీవ్రమైన అనారోగ్యంతో అన్ఫిట్ అయిన అనేక మంది ఆర్టీసీ సిబ్బందికి ఈ నగదు ప్రయోజనం నేరుగా చేకూరనుంది. వారి కుటుంబ అవసరాల కోసం లేదా వారి వైద్య ఖర్చుల కోసం ప్రభుత్వం అందించే ఈ అదనపు నగదు ఎంతో సహాయకరంగా ఉంటుంది. ఉద్యోగ సంఘాలతో నిరంతరం చర్చలు జరిపి వారి పెండింగ్ సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తూ ప్రభుత్వం తన అడుగులు వేస్తుంది. గతంలో పెండింగ్లో ఉన్న ఎరియర్స్ విడుదల మరియు ఇతర అలవెన్సులు చెల్లింపులపై కూడా ప్రభుత్వం ముమ్మరంగా కసరత్తు చేస్తుంది. ఉద్యోగుల కష్టసుఖాల్లో తోడుగా ఉంటూ వారి హక్కులను కాపాడటమే తమ ప్రాధాన్యత అని ప్రభుత్వం స్పష్టం చేస్తుంది. నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్న తరుణంలో ఇలాంటి వరుస తీపి కబుర్లు రావడం పట్ల ఉద్యోగ వర్గాల్లో హర్షం వ్యక్తమవుతుంది. భవిష్యత్తులో మరిన్ని పెండింగ్ బిల్లులు కూడా క్లియర్ అయ్యే అవకాశం ఉండటంతో అటు ఉద్యోగులు, ఇటు పెన్షనర్లు సానుకూలంగా స్పందిస్తున్నారు.